నమస్తే అండి, నేను మీ కేవి శంకర్ని. ఈరోజు మన దేశంలో కావచ్చు, మన రాష్ట్రంలో కావచ్చు, కొన్ని సంఘటనలు అంతు చిక్కకుండా కొన్ని సంఘటనలు జరుగుతున్నాయి. ఒక్కొక్కరు ఒక వాదంతో, నాదంటే ఒకటి హిందూ వాదం అని, ఒకటి ఇంకో వాదం అని, నాకు సంబంధం లేకుండా ఈ సామాన్య జనాలని ఒక ఒక ట్రాక్, రాంగ్ ట్రాక్ అనుకోవచ్చు, లేకపోతే వాళ్ళు మాట్లాడే రాజకీయాల కోసమని కావచ్చు. కాబట్టి కానీ ఒక్కొక్కరిని ఒక విధంగా ఉన్నాయి ఆ రాజకీయాల మీద. కాబట్టి ఇప్పుడు ఈ రోజు రోజు జరుగుతున్నటువంటి మన భారతదేశంలో కానీ జరుగుతున్నటువంటి అంశాల మీద, కొన్ని అంశాల మీద మన సుక్క రాంనర్సయ్య గారిని అడిగి మరిన్ని వివరాలు తెలుసుకొని మీకు తెలియపరచాను. నమస్తే అండి.
నమస్తే.
ఉమ్. అంత బాగేనా?
మంచిగా ఉన్నా, చాలా బాగున్నా. మీరు ఎట్లున్నారు?
అంతా మంచిగా ఉన్నాం.
ఉమ్,
అదే ప్రధానంగా ఇప్పుడు ఈ ఐదారు రోజుల కాంచి కా కాశ్మీర్లో జరిగిన సంఘటన మీకు తెలిసే ఉంటుంది.
అవును.
ఉం? ఒకరేమో ఉగ్రవాదులు చేశారంటారు, ఉం? ఒకరు లేదు లేదు మాకు సంబంధం లేదని కొంతమంది అంటారు.
ఉమ్,
అసలు ఆ జరిగిన సంఘటన మీద కొంతమంది వాయిస్ తీసుకుంటే, ఎవరైతే మనం ఇప్పుడు ఉగ్రవాదులు లెక్క చూస్తున్నామో వాళ్ళే మమ్మల్ని కాపాడినంటారు. దీన్ని మీరు ఏ విధంగా చూస్తారు?
అంటే గతంలో జరిగినటువంటి పుల్వామా కావచ్చు, మొన్న జరిగింది కావచ్చు, ఏదేమైనా ఇది రాజకీయ రంగంలో ఒక తెలియని గుట్టు ఇది.
ఉం,
ఎందుకు అనంటే ఉగ్రవాది అనేటువంటి ముస్లిం హిందూ అనేది ఏమి ఉండదు.
ఉం,
ఎవడు దొరికినా చంపేసే వాళ్ళ గుణం అది, దాని ఒక నిర్మాణం.
ఉం, ఉం,
అది ఇక్కడ విషయం ఏంటి అని అంటే, మొన్న జరిగినటువంటి దాడిలో పాకిస్తాన్ వాళ్ళు జరిపినారు, లేకపోతే ముస్లిం జరిపినారు, మొత్తం మీద ఏదేమైనా ఉగ్రవాదుల దాడి అనేటువంటి ఒక నామకరణం చేస్తాం.
ఉం,
చేసిన తర్వాత అక్కడ ఉన్నటువంటి కొంతమంది హిందువులను కూడా ముస్లింలు కాపాడారు అనేటువంటి మాట అక్కడ ఉన్నటువంటి ప్రత్యక్షంగా ఆ ప్లేస్ లో ఉండి ఆ పెయిన్ అనుభవించిన వాళ్ళు చెప్తున్నటువంటి మాట మనం అందరం చూస్తున్నాం సోషల్ మీడియాలో.
ఉం, ఉం, ఉం,
అలాంటప్పుడు మరి దాడి ఎవరు చేసినట్టు
ఉం, ఉం,
కదా? ఒకవేళ ముస్లిం ఉగ్రవాద దాడి అనుకున్నప్పుడు వాళ్ళే కాపాడవలసినటువంటి అవసరం అయితే లేదు.
అవును. ఉమ్.
ఎందుకంటే సందు దొరికితే చంపాలనుకుంటారు తప్పితే వాళ్ళు కాపాడి ఈ మానవత్వాన్ని కా ప్రేరేపించేటువంటి స్థితిగా ఎందుకు చేస్తారు?
ఉం,
చెయ్యరు కదా.
ఉం.
రెండోది, ఇది రాజకీయ రంగంలో ఒక భాగం అని అంటారు నేనైతే.
ఎట్లా?
ఎందుకు అనంటే ఇక ఈ దేశంలో ఉగ్రవాదుల దాడి జరిగింది, గతంలో జరిగింది, గతంలో జరిగింది, గతంలో చాలాసార్లు జరిగింది, మళ్ళీ ఇప్పుడు జరిగింది.
ఉం, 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 ఉం,
ఈ భారతదేశ యొక్క స- ఆ, సైనిక బలగాల బలం తెలిసినటువంటి ఉగ్రవాద దేశాలు ఏ దేశమైనా ప్రపంచంలో కదా.
ఉం, ఉం,
ప్రపంచ దేశాలకు భారతదేశంలో ఉన్నటువంటి బలం ఏందో క్లియర్ గా తెలుసు.
ఉం,
మన మీద కన్నెత్తి చూస్తుంది కూడా ఒక్కొక్కరికి ఉచ్చబడుతుంది.
ఉం,
అలాంటిది దాడే జరిగింది ఏకంగా.
ఉం,
పదుల సంఖ్యలో, ఇరవైల సంఖ్యలో ప్రాణాలు పోతున్నాయి.
ఉం, ఉం,
మరి ఎట్లా పోతాయి? భయపడేటువంటి భారతదేశాన్ని చూసి భయపడేటువంటి రాజ్యాలు ఉన్న ఈ సమయంలో నీ దేశంలో ఎట్లా తూటా పేలుతుంది?
ఉం, ఉం, ఉం,
లేదు పేలిందనే అనుకుందాం.
ఉమ్,
ఇంత లావు మాట్లాడేటువంటి అమిత్ షా మోడీకి, ఇంత లావు మాట్లాడే అమిత్ షా మోడీకి భారతదేశ ప్రజల ప్రాణాలంటే లెక్కలేదా?
ఉమ్, ఉమ్, ఉమ్,
నిజంగానే ఉగ్రవాదులే కాల్చిరని అనుకుందాం.
ఉమ్,
మరి వాళ్ళు కంచె కంచె దాటి లోపలికి వచ్చి కాల్చుతుంటే మీరంతా ఏడపడుకుర్రు అంటున్నా నేను.
ఉమ్, ఉమ్, ఆ,
అవునా కాదా? అడగవలసిన మాటే కదా. నేను ఒక భారతీయుని, భరతమాత బిడ్డని నేను కూడా కదా.
ఉమ్, ఉమ్,
అడిగేటువంటి రైట్స్ ఉన్నాయి మాకు.
ఉమ్,
ప్రజాస్వామ్య దేశం, ఆ వాక్కు చాతుర్యం ఉన్నది రాజ్యాంగబద్ధంగా, భావ ప్రకటన స్వేచ్ఛ ఉన్నది కదా.
ఉమ్, ఉమ్, ఆ,
నేనేమంటున్నా అంటే బయట దేశానికి మన దేశానికి ఒక కంచె అనేది ఉన్నది, ఉన్నదా లేదా?
ఉమ్, ఉంది.
ఉన్నది కదా.
ఉమ్.
ఆ కంచె దాటుకొని వచ్చి కాల్చేదాకా నువ్వేం ఏం చేస్తున్నావు అనేది ఇక్కడ పాయింట్.
అంటే ప్రభుత్వం సహకరించిందంటారా?
ప్రభుత్వమే చేసింది అంటున్నా నేను, సహకరించడం ఏంది?
ఉమ్, ప్రభుత్వమే. ఉమ్,
ఇప్పుడు దాని బాధ్యత ఎవరు వహించాలి?
ఉమ్, ఉమ్,
ఎవరు చేసిన బాధ్యత ఎవరు వహించాలి? ప్రభుత్వం చేసిన ప్రయత్నం ప్రభుత్వమే వహించాలి, పాకిస్తాన్ చేసిన ప్రభుత్వం వహించాలి.
ఉమ్,
ఎందుకు అనంటే పాకిస్తాన్ చేస్తే నువ్వేం చేసినావు?
ఉమ్, ఉమ్, ఉమ్,
ఈ దేశాన్ని కాపాడుతందుకే కదా భద్రత బలగాలను నిర్మాణం చేసింది.
ఆ,
ఆ భద్రత బలగాల్ని ఏం చేస్తున్నాయి?
ఉమ్,
ఆ భద్రత బలగాల్ని ఏడికి పంపినావు?
ఉమ్,
కర్రెగుట్టకు పంపినందుకు అక్కడ తక్కువ అయ్యిరా?
ఉమ్,
కర్రెగుట్టకు పదివేల బలగాలను పంపినందుకు అక్కడ తక్కువ అయ్యిరా అంటున్నా నేను.
ఉమ్, ఉమ్,
దేశ ప్రజలకు ఆపద ఉన్న అన్నప్పుడు మీకు తెలుస్తుంది కదా.
ఓ,
ఇప్పుడు భారత బలగాలన్నీ ఇంటెలిజెంట్ సంస్థలు, అవన్నీ ఇంటెలిజెంట్ సంస్థలు.
ఉమ్, ఉమ్,
వీరప్పన్ లాంటి వాడే పట్టు వీరప్పన్ లాంటి వాడే పట్టుకోరు కదా.
ఉమ్, ఆ,
ఎక్కడనో అడవులలో ఉన్నటువంటి అన్నల్ని ఉన్నరా లేదా అన్నల్ని కూడా ఒడబోసి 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 ఒడవేసి గాలాలేసి దొరికించుకొని మరి పట్టుకొని చిత్రహింసలు పెట్టి చంపుతురు.
ఉమ్, ఉమ్,
ఒక తీవ్రవాది మీకు ఎట్ట దొరకడే నాకు అర్థం కాదు. ప్రజలు చచ్చిపోతుంటే ఏం వేడిగా చూస్తారా BJP ప్రభుత్వం?
ఉమ్, ఉమ్, ఉమ్. అంటే ప్రభుత్వం కోణంలో చూడొచ్చా మనం?
ఆ ప్రభుత్వ కోణంలో చూడొచ్చు.
ఉమ్, ఉమ్,
ఎందుకు చూడొచ్చు అంటున్నా అంటే అక్కడ పోయినటువంటి ప్రాణాలకు ఎవరు షూరిటీ, ఎవరు గ్యారంటీ?
ఉమ్, ఉమ్,
ఆ ప్రాణాలు ఎట్లా తెస్తారా?
ఉమ్,
బాధ్యత ఎవరు వహించాలి?
ఉమ్,
ఇక్కడ భద్రత బలగాల పెద్ద మనిషి ఎవరు? అమిత్ షా కాదా?
ఉమ్, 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 ఉమ్,
అమిత్ షా వహించాలి కదా దానికి. పొరపాటు అంటేందుకు కింద పడి లేవలే, పొరపాటు అంటేందుకు కింద పడి లేవలే.
ఉమ్,
ఆడు కింద పడ్డాడు అంటే ఇక నేల మట్టమే అయిపోయాడు, అంటే చనిపోయాడు.
ఉమ్,
చనిపోయిన మనిషి కాడ పొరపాటు అని ఒప్పుకుంటారా?
ఉమ్.
కాబట్టి అది వంద కొంత BJP చేసిందని అంటారు నేను.